శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కంద పురాణాంతర్గత కార్తీక పురాణము నాలుగవ అధ్యాయము దీపారాధన మహత్యము. జనక మహారాజు నదీ స్నానము యొక్క మహత్యము విన్న తర్వాత వశిష్ఠుల వారిని చూసి, ఓ మహాత్మా, అమృతము వంటి మీ పలుకులు వింటూ ఉంటే ఎంతో పరవశత్వము కలుగుతుంది. ఎంత విన్నప్పటికీ తనివి తీరటం లేదు. కార్తీక మాసములో ఏ ఏ దేవతలను ఉద్దేశించి వ్రతము చేయాలో నాయందు దయతో చెప్పమని కోరుతున్నాను. నాకు కార్తీక మాస ప్రభావం వివరించుము అని ప్రార్థించాడు. వశిష్ఠుల వారు ఆ మహారాజు కోరిక విని కార్తీక మహత్యమును వివరించసాగారు. మహారాజా, సకల పుణ్యాన్ని ప్రసాదించే కార్తీక మాస ప్రభావం గురించి చెబుతాను, సావధానంగా విను. ఈ కథలను వినుట వలన సకల పాపములు పోతాయి, సకల పుణ్యాలు ప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో సాయంకాలం శివాలయములో ఈశ్వర ప్రీతి కొరకు దీపారాధన చేస్తే అన్ని పుణ్యాలు ప్రాప్తించును. గోపుర ద్వారంబున గాని లింగాగ్రమున గాని ఆవునేతితో దీపారాధన చేసిన వారు పుణ్యాల రాశియు అన్ని ధర్మాలు తెలిసిన వారును ధర్మాత్ములు అవుతారు. ఆవునేయిని ఉపయోగించే శక్తి లేనివారు నువ్వుల నూనెతో గాని, చివరకు ఇప్ప నూనెతో గాని, నారింజ నూనెతో గాని ఈశ్వరునికి దీపారాధన చేయవచ్చు. వీటిలో ఏదీ దొరకనప్పుడు ఆముదంతోనైనా దీపారాధన చేయవచ్చు. ఈ వ్రతం పుణ్యం కొరకు గాని, ఆర్భాటం కొరకు గాని, ఏదైనా ఫలితాన్ని ఆశించి గాని, పేరు ప్రఖ్యాతుల కొరకు గాని, ఏ విధంగానైనా సరే తెలిసి చేసినా తెలియక చేసినా దీపారాధన మహిమ పొందగలుగుతారు. దీనికి చక్కని ఒక కథ ఒకటి ఉంది, చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పడం ప్రారంభించారు. పూర్వకాలములో పాంచాల దేశాన్ని పరిపాలించే ఒక మహారాజు అష్టభోగాలు అనుభవిస్తున్నాడు. సంపదలో కుబేరునికి మించిపోయాడు. అతనికి ఎంత సంపద ఉన్నప్పటికీ సంతానము లేకపోవటం వలన మనశ్శాంతి లేకపోయింది. బిడ్డలు లేని వారికి సద్గతులు కలగవనే నమ్మకం వలన సంతానం పొందాలని అనేక వ్రతాలు దానాలు చేశాడు. చివరకు గోదావరి నదీ తీరం చేరుకుని అక్కడ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఆ రోజు ఆ విధంగా తపస్సు చేసుకుంటూ ఉండగా గోదావరిలో స్నానం చేసే నెపంతో పైనొల్పడనే ఒక ముని తపస్సు చేసుకుంటూ ఉన్న రాజును చూసి, రాజా, నీవెందుకు తపస్సు చేసుకుంటున్నావు అని అడిగాడు. రాజు సత్యవ్రతుడైన పైనల్ప మహామునికి నమస్కరించి తన తపో కారణాన్ని వివరించాడు. అది విన్న మహాముని దయకలవాడై, మహారాజా, కార్తీక మాసంలో స్నానము, జపము, దానాదులను చెయ్యు. సాయంకాలం శివాలయంలో దీపారాధన చేసినట్లయితే నీకు తప్పక సంతానం కలుగుతుంది అని చెప్పి దీవించి వెళ్ళిపోయాడు.
ఆ మహారాజు ముని పలుకులను శిరస వహించి సంతోషముతో రాజధానికి చేరుకొని కార్తీక మాసములో సదాశివుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధించాడు. నిత్య దీపారాధన గావించాడు. ఆ మహత్యము వలన పట్టపురాణి గర్భవతి అయింది. ఒక శుభలగ్నములో పుత్రుడు ఉదయించాడు. ఆ రాజు ఆనందానికి అంతులేదు. ఆ శుభ సందర్భములో బ్రాహ్మణులకు వస్త్రములు, రత్నభూషణములు సమర్పించి సంతోషపరిచాడు. తన బిడ్డకు సత్రజిత్త అని నామకరణం చేశాడు. సత్రజిత్తు శుక్లపక్ష చంద్రుని వలె దినదిన అభివృద్ధి చెందుతూ రూపలావణ్యాలు గల సూర్యుడయ్యాడు. యుక్త వయసు వచ్చిన తర్వాత ధనమదంతో గురువుల్ని ద్విజుల్ని ద్వేషించేవాడు అయ్యాడు. జాతి సంకరాన్ని ప్రోత్సహించేవాడుగా తయారయ్యాడు. ఆపురంలోనే ఒక బ్రాహ్మణుని భార్య ఉంది. తుమ్మెదల వలె నల్లనైన ముంగురులతో, నిండు చందమామ వంటి ముఖముతో, చిగురాకు వంటి పెదవులతో, చిలుక పలుకుల వంటి పలుకులతో, చేపకండ్ల వంటి కన్నులతో, లేత చిగురాకుల వంటి పాదాలతో, అరటి కంబాల వంటి తొడలతో, సన్నని నడుము కలిగి సౌందర్యముతో రతీదేవిలా చూపురుల దృష్టిని ఆకర్షిస్తున్న ఆమెను ఒకరోజు రాజకుమారుడు చూశాడు. ఆమె అందానికి ఆశ్చర్యపోయాడు. ఆమె పొందుకోరాడు. ఆమెను సమీపించి తన కోరిక చెప్పాడు. ఆమె కూడా ఆ రాజకుమారుని అందచందాలకు ముగ్ధురాలయ్యింది. అతని కోరిక కాదనలేకపోయింది. ఇద్దరూ ఒక రహస్య స్థావరాన్ని ఏర్పరచుకున్నారు. ఆ బ్రాహ్మణ స్త్రీ రాత్రివేళ తన భర్త నిద్రపోయిన తరువాత రాజగృహానికి పోయి రాజకుమారునితో సంతోషముగా గడిపి భర్త మేలుకొనక ముందే ఇంటికి చేరుకునేది. ఈ విధముగా కొంతకాలం జరిగింది. ఆ బ్రాహ్మణ స్త్రీ చెడ్డ ప్రవర్తన అందరికీ తెలిసిపోయింది. ఆమె ప్రవర్తనను భర్త కూడా అనుమానించాడు. ఆమె చేస్తున్న పనిని గ్రహించగలిగాడు. ఏ విధంగానైనా ఆమెను నరకానికి పంపించుటయే సరి అయిందని నిశ్చయానికి వచ్చాడు. సమయం కొరకు ఎదురుచూస్తున్నాడు. ఆ స్త్రీ భర్త గమనించినాడని కొంచెం జాగ్రత్త పడింది. ఇంతలో కార్తీక పౌర్ణమి రానే వచ్చింది. ఆ రోజున ఆ బ్రాహ్మణ స్త్రీ శివాలయంలో దీపారాధన చేయాలని వెళ్ళింది. అదే సమయానికి రాజకుమారుడు కూడా శివాలయానికి వచ్చాడు. ఇద్దరి కళ్ళు కలిశాయి. వాళ్ళిద్దరూ తమ కోరిక ఆ గుడిలోనే తీర్చుకోవాలనుకున్నారు. ఆమె తన చీర కొంగు చింపి వత్తి చేసి ఆముదం వేసి ఆ శివునకు దీపారాధన చేసి రాజకుమారునికి సైగ చేసి ఇంటికి వెళ్ళిపోయింది.
రాజకుమారుడు తన కొరకే దేవాలయములో వేచి ఉంటాడు కాబట్టి భర్త ఎప్పుడు నిద్రపోతాడా అని ఎదురుచూస్తుంది. అవమానంతోనూ అనుమానంతోనూ కృశించిపోతున్న ఆమె భర్త ఆమెలోని కంగారును గమనించి నిద్ర ముంచుకొస్తున్నట్లు నటిస్తూ దొంగ నిద్రపోయాడు. ఆమె తన భర్త నిద్రించినట్లుగా నమ్మకం కుదిరిన తర్వాత రహస్యంగా శివాలయం వద్దకు వచ్చింది. దీపపు ప్రమిద నిండుగా ఆముదం పోసి ఒత్తి పెద్దదిగా చేసి దీపాన్ని ప్రజ్వలింపజేసి ఆ వెలుగులోనే రాజకుమారునితో ఆనందాబ్దిలో మునిగిపోయింది. ఆమె వెంటే రహస్యంగా వచ్చిన ఆమె భర్త మెల్లగా తలుపులు వేసి కత్తితో భార్యను పొడిచి వెంటనే రాజకుమారుని కూడా హత్య చేశాడు. రాజకుమారుడు కోపంతో ఆ బ్రాహ్మణుని చంపేశాడు. ఈ విధంగా ముగ్గురు ఒకేసారి కార్తీక పౌర్ణమి సోమవారం నాడు చనిపోయారు. ప్రాణాలు తీసుకొని పోవడానికి యమలోకము నుండి యమభటులు పాశాయుధాలు పట్టుకొని వచ్చారు. శివలోకము నుండి శివకింకరులు వచ్చారు. శివదూతలు రాజకుమారుని, బ్రాహ్మణుని భార్యను విమానం మీద కైలాసం తీసుకుని పోయారు. భయంకరమైన ఆకారాలతో ఉన్న యమభటులు ఆ బ్రాహ్మణుని కాళ్ళు చేతులు కట్టి యమలోకం తీసుకుపోతున్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భటులను చూసి, ఓ యమభటులారా, ఏమిటి అన్యాయం? మీరు పొరబడి ఉంటారు. రాజపుత్రుడు నా భార్య పాపాత్ములు. అలాంటి వారు విమానం మీద కైలాసం పోవడం ఏమిటి? సదాచార సంపన్నుడైన నన్ను మీరు ఎందుకు తీసుకువెళ్ళుచున్నారు? నేను ఏం పాపం చేశాను? చెడ్డవాళ్లకు గౌరవం, మంచి వాళ్లకు శిక్ష కలుగుటకు కారణమేమిటి అని బ్రాహ్మణుడు అడిగాడు. యమదూతలు నవ్వుచూ ఆ బ్రాహ్మణునితో ఇట్లు చెప్పారు. ఓ విప్రోత్తమ, నీ ఇల్లాలు దురాచార పరాయణురాలు, మొహం కలది అయినప్పటికీ తన చీర కొంగుతో ఒత్తి చేసి దీపారాధన చేసింది. ఆ రాజకుమారుడు మిక్కిలి కామచిత్తములో కూడిన వాడైనప్పటికీ నూనెని పాత్రలో పోశాడు. నూనె కార్తీక ప్రభావం వలన వారిరువురి పాపాలు నశింపచేశాయి. కార్తీక సోమవారము అజ్ఞానంతో అయినా దీపారాధన చేయువాడు యోగేంద్రుడవుతాడు అని చెప్పిరి. శివలోకం పోతూ ఉన్న రాజకుమారుడు వారి మాటలు విని జాలితో కార్తీక సోమవార వ్రతమును తాను పెట్టిన దీపపు పాత్ర ప్రభావం ఆ బ్రాహ్మణునకు దారపోసెను. దాని వలన ఆ బ్రాహ్మణుడు యమలోకము నుండి తప్పించుకొని తానును విమానం ఎక్కి కైలాసం వెళ్ళిపోయాడు. అందువలన కార్తీక మాసంలో తప్పకుండా దీపారాధన చేయవలెను. అలా చేయని వారు మహానరకం పొందుతారు. కార్తీక మాసమంతా శివాలయంలో గాని విష్ణాలయంలో గాని దీపమాలలుంచి ఆరాధన చేస్తే వారికి దివ్యజ్ఞానం కలుగుతుంది.
తన్మూలంగా పునర్జన్మరహితమైన పరమపదం కలుగుతుంది. కార్తీక మాసంలో ఏ స్త్రీ గాని పురుషుడు గాని తమ శక్తి కొలది శివకేశవుల ప్రీతి కొరకై శివారాధన చేయడం వలన పాపాలు పోతాయి. ఓ జనక మహారాజా, నీవును కార్తీక మాసంలో ఈశ్వర ఆలయానికి తోరణాలు కట్టించు. నీకు అన్ని పాపాలు తొలగిపోతాయి. అంతేకాక ముక్తి కూడా లభిస్తుంది అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించారు. ఇది శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి నాలుగవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓంనమశ్శివాయ.